ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ అద్భుతమైన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లేఖ గురించి మీ అందరికీ తెలియపరచాలి. ఈ లేఖను ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి ఉపాధ్యాయుడు కూడా తప్పనిసరిగా చూడవలసిందే. అది అబ్రహం లింకన్ ఎవరో మీ అందరికీ చెప్పనవసరం లేదు. అగ్రరాజ్యమైన అమెరికా ఒకప్పుడు అధ్యక్షుడు. వారు తమ కుమారుణ్ణి స్కూల్లో చేర్పుతూ టీచర్కి రాసిన లేఖ. ఉపాధ్యాయుల పట్ల అంత గౌరవం, నమ్మకం ఆనాటి కాలంలో ఉండేది. నేటి కాలంలో మనుషులకు ఎవరికీ ఉండటం లేదు. అక్కడే తప్పు చేస్తున్నారు. టీచర్పై నమ్మకం కానీ, బాధ్యత కానీ, గౌరవం కానీ ఎప్పటికీ ఉంటే ఆ విద్యా వ్యవస్థ, విద్యార్థులు ఎప్పుడూ ఉన్నతంగా ఎదుగుతారు. ఆ లేఖను మీకు నేను వివరిస్తున్నాను. ముఖ్యంగా ఈ లేఖను ప్రముఖ అనువాదకురాలు శ్రీమతి శాంత సుందర్ గారు దీన్ని తెలుగులోకి అనువదించారు. మరి అబ్రహం లింకన్ గారు టీచర్ గారికి రాసిన లేఖను చదివి వినిపిస్తాను. మా అబ్బాయి ఏవాలే మొదటిసారి స్కూల్కి వస్తున్నాడు. కొంతకాలం అక్కడ అంతా వాడికి వింతగాను కొత్తగా కొత్తగాను ఉండబోతుంది. అందుకే వాడితో మీరు కొంచెం సున్నితంగా ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను. ఈ సాహస కృత్యం వాణ్ణి సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు సాయపడవచ్చు. ఆ సాహసాల్లో యుద్ధాలు, విషాదాలు, దుఃఖాలు వాడికి అనుభవంలోకి రావచ్చు. అలాంటి జీవితంలో వాడికి నమ్మకం, ప్రేమ, ధైర్యం తోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినవన్నీ నేర్పిస్తారా? ఒక అమెరికా అధ్యక్షుడు ఒక సాధారణమైన ఉపాధ్యాయునికి రాసిన లేఖ చూడండి. దయచేసి ఒక అమెరికా అధ్యక్షుడు, ఉన్నతమైన వ్యక్తి దయచేసి అని సంబోధించారు అంటే టీచర్పై ఎంత గొప్ప నమ్మకమో చూడండి, ఎంత గొప్ప గౌరవమో, ఎంత గొప్ప బాధ్యత ఒక్కసారి చూడండి.
దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినవన్నీ నేర్పిస్తారా? వీలైతే అవన్నీ సున్నితంగా నేర్పించగలరా? సున్నితంగా నేర్పించాలి విద్యార్థులకు. ఒక మిత్రుడుంటే ఒక శత్రువుడు కూడా ఉంటాడని నేర్పండి. అందరు మనుషులు న్యాయంగా ఉండరని, సత్యసంధులు కారని వాడికి తెలియాలి. కానీ ఒక దుష్టుడున్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని, జిత్తులు మారి రాజకీయ నాయకుడు ఉండే చోటే అంకిత భావంతో పనిచేసే నాయకుడు కూడా ఉంటాడని చెప్పండి. అప్పనంగా దొరికిన ఒక్క డాలర్ కన్నా సొంతంగా సంపాదించుకున్న పది సెంట్లు ఎక్కువ విలువేనని నేర్పండి. స్కూల్లో మోసం చేసి పాస్ అవ్వడం కన్నా ఫెయిల్ అవ్వడమే ఎక్కువ గౌరవంగా ఉంటుందని నేర్పండి. ఓడిపోయినప్పుడు చక్కగా దాన్ని స్వీకర అంగీకరించడం, గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించడం నేర్పండి. అందరితో మృదువుగా ప్రవర్తించమని, కఠినంగా ఉన్న వాళ్ళతో కఠినంగా ఉండమని నేర్పండి. అసూయకమని దూరంగా ఉంచగలిగితే బాగుంటుంది. చప్పుడు చేయకుండా నవ్వడం నేర్పండి. నవ్వడం ఎప్పుడు కూడా విపరీతమైన శబ్దాన్ని ఇవ్వకూడదండి. చప్పుడు చేయకుండా అంటే మీరు నవ్వుతున్నప్పుడు, అంటే మనం ఏదైనా ఆనందంగా ఉండేటప్పుడు, చలోక్తులు ఉండేటప్పుడు నవ్వుతూ ఉంటాం. ఆ నవ్వు ఇతరులకు ఇబ్బంది కలిగించుండకూడదు అని అలా ఉండకూడదు. చక్కగా అలా శబ్దరహితంగా ఉండాలి. చూసారు ఎంత గొప్పగా చెబుతున్నారో. విచారంగా ఉన్నప్పుడు నవ్వడం నేర్పగలిగితే నేర్పండి. దానికి ముందు ఒక్కసారి చప్పుడు చేయకుండా నవ్వడం నేర్పండి. వాడు విచారంగా ఉన్నప్పుడు నవ్వడం నేర్పగలిగితే నేర్పండి. విచారంగా ఉండేటప్పుడు నవ్వాలండి. ఓటమిలో కూడా కీర్తి ప్రతిష్టలు ఉండవచ్చని, గెలుపులో నిరాశ ఉండవచ్చని నేర్పండి. క్రూరులను ఎగతాళి చేయడం నేర్పండి. పుస్తకాలు ఎంత అద్భుతంగా ఉంటాయో నేర్పండి. కానీ అదే సమయంలో ఆకాశంలో ఎగిరే పక్షులు గూటిలోని రహస్యాల గురించి, ఎండలో జుమ్మని తేనెటీగల గురించి, పచ్చని కొండల మీద పూసే పువ్వుల గురించి కూడా చెప్పండి. అంటే ప్రకృతి యొక్క వాస్తవాన్ని తెలపమన్నారు. అందరూ వాడి ఆలోచనలు తప్పని అన్నప్పటికీ వాడికి తను మట్టుకు గౌరవించడం నేర్పండి. అందరూ మందని అనుసరిస్తున్నారని తను అలా చెయ్యకుండా ఉండే మనోబలాన్ని మా అబ్బాయికి నేర్పండి.
అందరూ చెప్పేది వినమని, సత్యమనే జల్లెడతో వడబోసి మంచిని మాత్రమే గ్రహించమని చెప్పండి. తన ప్రతిభని మేధస్సును ఎక్కువ ధర చెల్లించేవారికి అమ్మమని చెప్పండి. కానీ తన హృదయానికి ఆత్మకి వెల నిర్ణయించవద్దని నేర్పండి. ఎంత గొప్పగా చెప్పండి చూడండి. తన ప్రతిభను మేధస్సును మాత్రం ఎక్కువ ధర చెల్లించే వారికి అమ్మమన్నారు. తన హృదయాన్ని ఆత్మని వెల నిర్ణయించవద్దని నేర్పించండి. అసహనం ప్రదర్శించే ధైర్యాన్ని, ధైర్యంగా ఉండేందుకు ఓర్పుని కలిగి ఉండనివ్వండి. ఉదాత్తమైన ఆత్మవిశ్వాసం ఉండాలని, అప్పుడే మానవాళి మీద దేవుడి మీద వాడికి ఉదాత్తమైన విశ్వాసం ఏర్పడగలదని నేర్పించండి. ఇది క్రమం టీచర్. మీకు వీలైనంత వరకు ప్రయత్నించండి. వాడు మంచి పిల్లవాడు, వాడు మా అబ్బాయి అని ఆ టీచర్కి తను పిల్లాన్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ఆ రోజుల్లో, ఆయన మాజీ కాదు, అధ్యక్షుడు కాకుండా కాదు, అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే స్కూల్లో చేర్పించేటప్పుడు ఆ ఉపాధ్యాయుడికి రాసిన లేఖ శాంత సుందరిగా మన తెలుగులోకి అనువదించారు. మరి చూడండి ఒక్కసారి, అమెరికా అధ్యక్షునికి ఉపాధ్యాయుల పట్ల ఉన్న ఆత్మవిశ్వాసం కానీ, గౌరవభావం కానీ, నమ్మకం ఎంత ప్రధానమో చూడండి. ఒక అధ్యక్షుడు ఉపాధ్యాయుణ్ణి శాసించవచ్చు, కానీ ఆయన శాసించలేదు. సహనముతో చెప్పారు, ఆదేశించలేదు, ఆనందంగా చెప్పారు. ఒక విధంగా వినయపూర్వకంగా విడమరిచి తన కుమారుని ఏ విధంగా చూడాలో చెప్పడం అబ్రహం లింకన్ గారి అద్భుత మనస్తత్వానికి నిదర్శనం అండి. అందుకే అందుకే అబ్దుల్ క్షమించండి అబ్రహం లింకన్ గారు అబ్రహం లింకన్ గారు ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరి హృదయాలలో కొలువై ఉన్నారంటే వారి యొక్క వ్యక్తిత్వమే. ఇది ప్రతి తండ్రి, తల్లి, ముఖ్యంగా ఉపాధ్యాయుడు కూడా నేర్చుకోవాలండి. మరి నేటి కాలంలో దీనికి విరుద్ధం ప్రస్తుత పరిస్థితి. ఉపాధ్యాయులకు ప్రతి విషయం మీద అవగాహన ఉండాలి. ఉపాధ్యాయులకు ప్రతి పిల్లవాడి మీద వారి పరిస్థితులను అవగాహన చేసుకుని ఉండాలి. అలాగే తల్లి తండ్రి కూడా ఉపాధ్యాయుల మీద నమ్మకం ఉంచాలండి. ఆ నమ్మకం చాలా ముఖ్యం. అపనమ్మకంతో మీరు పాఠశాలలో చేర్చారనుకోండి, నిరంతరం మీరు ఏ చిన్న సమస్య వచ్చినా ఉపాధ్యాయులను మీరు అనుమానిస్తారు. ఒక్కొక్కసారి అవమానించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అవమానం పడ్డ ఉపాధ్యాయుడు ఆనందకరమైన బోధనను ఇవ్వలేడు. అవమానం పడిన ఉపాధ్యాయుడు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని విద్య యందు సృష్టించలేడు. అవమానం పడిన ఉపాధ్యాయుడు ఆనందంగా జీవించలేడు. ఆనందంగా జీవించలేనప్పుడు ఆనందకరమైన బోధన ఎలా చేస్తాడండి? అందుకే ఉపాధ్యాయులను మనం అవమానించకూడదు, అనుమానించకూడదు. ఈ అవమానం, అనుమానం ఉపాధ్యాయ వారి యొక్క జీవితంలో రెండు మన అవకాశం కల్పించకూడదు. నమ్మకం, బాధ్యత, వారి పట్ల అకుంఠిత గౌరవం అన్నీ ఉంటే ఏ ఉపాధ్యాయుడు కూడా ఒక్క విద్యార్థిని కూడా నిర్లక్ష్యము చేయడు, ఘంటాపదంగా చెబుతున్నాను. మరి అబ్రహం లింకన్ అంత విశాల హృదయం ఉండాలని చెప్పను నేను. కనీసం గురువులను గౌరవించాలని, గురువుల పట్ల విద్యార్థులకు గౌరవభావాలు కలిగే విధంగా ప్రవర్తించాలని ఈ సందర్భంగా తల్లిదండ్రులను అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా పిల్లల పట్ల చాలా శ్రద్ధతో మన పిల్లల్ని ఎలా అయితే ఎంత చక్కగా వారికి ఏం నేర్పించాలని భావిస్తామో, వారి ఉన్నతికి ఎలా తోడ్పడడానికి ఆలోచిస్తామో, మన దగ్గర ఉన్న ప్రతి పిల్లవాడిని కూడా మనం కూడా అలాగే చూడాలి. అలాంటి భావాన్నే మనం మనసులో నుంచి బయటికి తీయాలి, ఆ చిన్నారులకు అందించాలి, వారిని సున్నితంగా మంద మందలించాలి. అనేక విషయాలన్నీ కూడా చాలా సున్నితంగానే అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ఒకవేళ మనం కసురుకున్నా, ఒకవేళ మనం కోప్పడినా, ఒకవేళ మనం చిరాకు పడినా విద్యార్థుల్లో ఆ చిన్నారులో భావాలు వాస్తవంగా బయటికి రావండి, లోపల నిక్షిప్తమై ఉంటాయి. ఆ నిక్షిప్తమైన మాటలు కానీ, వారి అభిప్రాయాలు కానీ, వారి అనుమానాలు కానీ వారి ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తాయి. అందువల్ల వారు ఉన్నతంగా ఎదగాలన్నా, స్వేచ్ఛగా ఉండాలన్నా వారి భావాలను మనం అర్థం చేసుకోవాలి, ఉపాధ్యాయులు అందరూ అర్థం చేసుకోవాలి. తద్గుణంగానే పాఠ్య బోధన కూడా చేయాలి. నేటి కాలంలో ఉపాధ్యాయులందరూ అలాగే చేస్తున్నారు. కానీ అలా చేస్తున్న ఉపాధ్యాయుడికి మాత్రం స్వేచ్ఛ లేదు, బోధనకి సమయం ఇవ్వటం లేదు, విపరీతమైన ఒత్తిడి. ఆ ఒత్తిడితో తను సర్దుకొని శాంతంగా విద్యార్థులకు పాఠాలు ఈ యొక్క లోకజ్ఞానాన్ని అందించాలనుకుంటే తల్లిదండ్రుల నుంచి మరొక రకమైన ఒత్తిడి, మరొక రకమైన సమస్య. ఎవరిని ఏమైనా ఒకవేళ మందలిస్తే సమస్య వస్తుందేమోనని ఒక రకమైన భయం, భయాందోళనల మధ్య ఉపాధ్యాయులు ఉంటే విద్యార్థులకు అభయం ఎలా వస్తుందండి? విద్యార్థులకు జ్ఞానం ఎలా వస్తుందండి? విద్యార్థుల ప్రతిభని ఎలా వెలికి తీయగలుగుతామండి? కాబట్టి ఉపాధ్యాయులను ఎప్పుడు కూడా గౌరవభావముతో ఉంచి వారికి పాఠాలు బోధించే అవకాశాన్ని మనం తప్పనిసరిగా ఇవ్వాలి. మన పిల్లలను దానికి అనుగుణంగా ఆ పాఠాలు వినే విధంగా తీర్చిదిద్దాలి. ప్రతి విషయాన్ని కూలంకుషంగా మీరు ఒక్కసారి పరిశీలన చెయ్యాలి. చాలామంది విద్యార్థులు మాకు ఇంటి పనిగా ఏమీ ఇవ్వలేదంటారు. తప్పు. చదివిన పిల్లలందరికీ తెలిసి ఇంటి పని ప్రతిరోజు ఇస్తారని. ఇంటి పని ఇవ్వలేదని చదవని పిల్లలు మాత్రమే అంటారు. ఆ పిల్లల్ని మనం వెనకడు వెనకేసుకొని వస్తే పిల్లాడి భవిష్యత్తు పోతుంది. ఆ పిల్లల్ని ఒక్కసారి మందలించి ఏమిచ్చారో లేదో ఒక్కసారి పరిశీలన చేసుకోమని, అవసరమైతే ఉపాధ్యాయులకు ఫోన్ చేస్తానని చెప్పగానే ఆ విద్యార్థి ఉన్న విషయం ఖచ్చితంగా మీకు చెబుతాడు. ఇది ఖచ్చితంగా తప్పకుండా తల్లిదండ్రులారా గ్రహించండి. విద్యార్థుల ఉన్నత భవితకు మాకు తోడ్పడండి. మీ తోడ్పాటు వారి ఉన్నతికి వినియోగిస్తాం. ఉజ్వల ఉజ్వలమైన భవిష్యత్తును అందించగలుగుతాం. ఇదండి ఉపాధ్యాయుల యొక్క అకుంఠమైన నమ్మకం, ఏదో చెయ్యాలనే తలంపు, విద్యార్థులను ఉన్నతంగా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పం. సంకల్ప బలం గొప్పదైతే ఏ పనైనా సులువుగా విజయంలోకి వెళ్ళిపోతుందండి, విజయపదంలో నడుస్తుందండి. అందుకే తప్పనిసరిగా నమ్మకం చాలా అవసరం.
నమ్మకమే లేకపోతే ఏది మనం పొందలేం, ఏది మనం ఎవరికి ఇవ్వలేం, ఏది మనం సాధించలేం. నమ్మకమే ప్రధానం. చాలామంది ఏమంటారంటే నమ్మి మోసపోయామంటారు. నమ్మి మోసపోయాము అంటే మనది కూడా పొరపాటు ఉంటుంది. నమ్మండి, అతిగా నమ్మకండి. మీ మీ యొక్క మీరు ఉండే విధానం తప్పనిసరిగా మీరు అలాగే ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఎవరిని ఏ విధంగా నమ్మి మీరు పూర్తి నమ్మకాన్ని పెడితే ఒక్కొక్కసారి మనం దెబ్బ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా గురువులను ఖచ్చితంగా మీరు నమ్మండి. నమ్మినప్పుడు కూడా ఒక పరిశీలన చెయ్యండి. అది గురువులకి మంచిదే, మీకు మంచిదే. గురువులను గౌరవించాలనే భావం అక్కడే ప్రారంభమవుతుంది. అందువల్ల ప్రతి గురువు కూడా విద్యార్థి ఉన్నతని, విద్యార్థి శ్రేయస్సును, విద్యార్థి యొక్క ఆ ప్రతిభా పాటవాలను గుర్తించి వారిని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆలోచిస్తాడు. అలాంటి ఉపాధ్యాయుని ఎప్పుడు మనం తోలనాడడం కానీ, అగౌరవపరచడం కానీ, వెటకారం చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రులారా చేయకండి. అది మీ చిన్నారులకు శాపంగా, మీ చిన్నారులకు ఇబ్బందిగా, మీ చిన్నారుల జీవితానికి ఒక మాయిన మచ్చగా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అందుకే తప్పనిసరిగా తల్లిదండ్రులారా, అబ్రహం లింకన్, అమెరికా అధ్యక్షులుగా ఉన్న అబ్రహం లింకన్ ఒక ఉపాధ్యాయుడి పట్ల ఎంత గౌరవంగా ఉన్నారో లేఖలో మీ అందరూ తెలుసుకున్నారు. మీరు కూడా గౌరవంగా ఉండండి, నమ్మకం కలిగి ఉండండి, మీ సంకల్ప బలం బలంగా ఉంచండి. ఆ బాధ్యతను మీ పిల్లలు మా చేతిలో పెట్టండి. మేము ఉన్నతంగా తీర్చిదిద్దామని సందర్భంగా తల్లిదండ్రులకు మాట ఇస్తున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.